And parents. Today we all are gathered here to remember the Dr. APJ Abdul Kalam, his birthday anniversary. So we all know he is famously known as Missile Man of India.
భారతీయులందరికీ కూడా ఒక పండుగ రోజు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ప్రపంచంలోనే మన భారతదేశం దేంట్లో తక్కువ కాదని చెప్పి తెలియజేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక సామాన్యుడే మహనీయుడు అవుతాడని చెప్పేసి తెలియజేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక మనిషి ఉన్నత స్థాయికి రావాలి అంటే డబ్బు అనేది కాదు, పేదరికం అనేది ఏమాత్రం కూడా అడ్డు కాదు. ఒక పేపర్ బాయ్గా తన జీవితాన్ని ప్రారంభించి ప్రపంచంలోనే మన భారతదేశంలోనే ఒక మంచి ఉన్నతమైన పదవి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారి చరిత్ర ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా అంబిషియస్ డే అని చెప్పేసి ఈరోజు మనం అబ్దుల్ కలాం జయంతిని మనం జరుపుకుంటాం.
Fifth Lights. My ambition is to become a traffic police officer because traffic police officer protect everyone. I will maintain law and order in my country. Thank you.
My name is Vaishnavi. I am from Fourth Lights. My ambition is a advocate. An advocate is a legal professional who acts as a champion and client defending the helping. Thank you. Sri Vignesh, my study in third class. I am soldier. Army stand for viewer.
No problem.
Responsibility and I will work hard to uplift the society. Thank you.
స్టార్ట్ చేయండి.
Yes. Completed. All of you.
Good morning to everyone. My name is Vaishnavi. I am from 4th Elite. My ambition is advocate. An advocate is a legal professional who acts as a champion and clients defending. Thank you.
మన మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా పాఠశాలలో చిన్నారులకు వివిధ కార్యక్రమాలను నిర్వహించాము. అబ్దుల్ కలాం గారు ఇచ్చిన సందేశం మేరకు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఆ సందేశం మేరకు చిన్నపిల్లల్లో ఇప్పటి నుండే వాళ్ళు డ్రీమ్ బిగ్ అచీవ్ it అనే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ అంబిషన్ ఏంటో ఆ విధంగా వాళ్ళను రెడీ అయ్యి వచ్చి వాళ్ళు అంబిషన్ని ఎందుకు ఎంచుకున్నారు, దాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు, అవన్నీ కూడా వాళ్ళతో వివరించేలా చేశాము. ఈ కార్యక్రమంలో ఏంటి అంటే పిల్లలకి వాళ్ళు ఫ్యూచర్లో ఒక మంచి గోల్ సెట్ చేసుకోవాలి, దాన్ని తప్పకుండా మనం సాధించాలి అనే ఆ భావన వాళ్ళలో కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు హై స్కూల్ పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాము. అబ్దుల్ కలాం గారు ఉపాధ్యాయ వృత్తిని ఎంతగానో గౌరవిస్తారు, ప్రేమిస్తారు. తన తుది శ్వాస వరకు కూడా తను ఉపాధ్యాయ వృత్తిలోనే కొనసాగారు. సో అబ్దుల్ కలాం సార్ గారికి ఈ రోజును అంకితం చేస్తూ మేము మా పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో హై స్కూల్ విద్యార్థులంతా కూడా ఒకరోజు టీచర్లుగా చేసి వారి యొక్క చిన్న తరగతులకు, వారి యొక్క జూనియర్స్కి వివిధ అంశాలను బోధించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు నిరుపేద కుటుంబంలో జన్మించిన కానీ వారి ఆలోచనలు మాత్రం ఎప్పుడూ కూడా చాలా ఉన్నతంగా ఉండేవి. వారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నవి. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఇది యువతను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తూ ఉంది. అలాగే మనిషి ఎదగడానికి ఆకాశమే హద్దుగా కూడా మనం మన జీవితంలో కృషి చేయవచ్చని అబ్దుల్ కలాం సార్ గారు నిరూపించారు. నిరుపేద కుటుంబం అంటే ఒక మనిషి సాధించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ అతని యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఎటువంటి ఏ విధంగా ఉన్నా కేవలం సాధించాలనే తపన, కృషి మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలమనే సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. సో వారి యొక్క ప్రేరణతో మేము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అలాగే మా చిన్నారులంతా కూడా భవిష్యత్తులో ఆయన ఒక ప్రేరణతోని వాళ్ళు ఉన్నతమైన స్థానంలో దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేక దినాన్ని పురస్కరించుకొని చిన్నారులందరికీ కూడా అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ కూడా వారు అనుకున్నది సాధించాలని ఆశీస్సులు అందిస్తున్నాము.